జగిత్యాల జిల్లా రాయికల్ పట్టణంలోని బుడి కె విజయలక్ష్మి ఇంట్లో గుర్తు తెలియని దుండగులు సుమారు నలభై తులాలు లక్ష రూపాయల నగలు దొంగలించారు. విజయలక్ష్మి కుటుంబ సభ్యులతో కలిసి రెండు రోజుల క్రితం సారంగపూర్ మండలం పెంబట్ల కోనాపూర్ రాజేశ్వర స్వామి దర్శనానికి వెళ్లి మంగళవారం రాత్రి ఇంటికి వచ్చేసరికి వేసిన తాళం తీసి ఉంది. లోపలికి వెళ్లి చూడగా బీరువా తెరిచి ఉంది. అందులో బంగారంతో పాటు డబ్బులు కనిపించడం లేదు. దీంతో బాధితురాలు పోలీసులకు సమాచారం ఇవ్వడంతో సంఘటన స్థలానికి ఎస్ఐ అజయ్ కుమార్ చేరుకుని పరిసరాలు పరిశీలించారు. డాగ్ స్క్వాడ్, క్లూస్ టీం సభ్యులు ఫింగర్ ప్రింట్స్ సేకరించారు. సంఘటన స్థలాన్ని D S P Raghuchander, S P D S P Ravinder Kumar, Jagtial town C I Venugopal పరిశీలించారు. బాధితురాలు విజయలక్ష్మి ఫిర్యాదు మేరకు కేసు దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసులు తెలిపారు.
స్పీకర్ ఫోన్ తీసుకొని షేర్ చేసుకో.
Sir sir okay sir, okay.
వాళ్ళందరూ అంటే డిస్టర్బ్ అటు అటు రాకులు.
Thank you sir.
ఒక్క నిమిషం.
వాళ్ళని ఎల్లగొడతారు.
మెయిన్ గేట్ అనే దానికి తాళం వేసింది. మనకి ఏమంటారు, జనాలే ఇంట్లో లేరు అని చెప్పి.
అసలు మేము వెయ్యమండి, అసలే వెయ్యం మేము. ఈ మధ్య
ఇప్పుడు ఎన్ని గంటలకు వచ్చినావు నువ్వు?
ఇంట్లో మేము సిక్స్ థర్టీ అయిందండి, సిక్స్ థర్టీ అయింది.
Six thirty. ఇటు వేసినావా తాళం, అటు వేసినావా?
తాళం వంట రూమ్ చేశారండి ముందట.
వంట రూమ్. అసలు మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ అటు ఉంటుందా?
ఇది ఊరికే పెట్టారు.
మెయిన్ మెయిన్ ఎంట్రన్స్ ఎక్కడ?
మేము మెయిన్ అంటే పక్కనే.
ఇటే.
ఇవన్నీ ఇక్కడ ఇవి పక్కకి ఎవరు ఉండరండి, పైన కూడా ఎవరు లేరు.
పక్కకి ఎవరు ఉంటారు? ఎవరు ఎవరు లేరు.
అంతకుముందు వన్ ఇయర్ బ్యాక్ శ్రీకాకుళం పైన కిరాయికున్నారు.
ఆ.
వాళ్ళ ఇంటి చక్కగా ఇవ్వడం ఉంది, ఎల్లగొట్టారు.
ఎవరైనా మీ ఇంట్లో సర్వెంట్లు ఉంటారా? పని మనుషులు రోజు ఎవరు వస్తారు?
ఎవరు లేరండి, మేమే చేసుకుంటాము.
అంటే వంటకు కానీ బోళ్ళకు కానీ ఎవరెవరు ఉంటారు ఇంట్లో?
ఎవరు ఎవరు లేరు, మేమే చేసుకుంటాము మొత్తం. మా కొడుకు కోడలు నేనండి.
ఆ. కొడుకు కోడలు పోయి ఎన్ని రోజులు అయింది?
వాళ్ళు ఒక మొన్న సండే, ఇప్పుడు టెన్ డేస్ ఈ రోజుకి వాళ్ళు వెళ్ళి, కొడుకు కోడలు వెళ్ళి.
అంటే టెన్ డేస్.